భక్తులకు మనవి. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం ఇందిరానగర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 ఆంజనేయ స్వామి, శ్రీ గణపతి, శ్రీ శివలింగం, శ్రీ నందీశ్వరుడు, శ్రీ సూర్య భగవానుడు, నాగదేవత భూలక్ష్మి, శ్రీతలమ్మ బొడ్రాయి, మహాలక్ష్మి నవగ్రహ యంత్ర శిలా విగ్రహ ప్రతిష్టా మహోత్సవం ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి మార్చి మూడవ తేదీ వరకు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగును. ఇట్టి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ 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 ఆంజనేయ స్వామి మరియు నవగ్రహ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం కలదు. మరియు తేదీ రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామ బొడ్రాయి ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించబడును. రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పదకొండు గంటలకు పోచమ్మ బోనాలు తీయుట, మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గ్రామ బొడ్రాయి ప్రతిష్ట, మధ్యాహ్నం ఒంటి గంటకు గావు పట్టుట కార్యక్రమం కలదు. కావున ఈ కార్యక్రమాల్లో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఆహ్వానించువారు గ్రామ ప్రజలు, ఇందిరానగర్.